ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరి పోలీస్ స్టేషన్లో నాలుగు అంశాలపై వెంకటగిరి సీఐ ఏ.వి రమణ మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు A V Ramana, circle inspector of police Venkatagiri. మన వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యాభై మంది ప్రజానీకానికి మా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. చాలామంది ఈ పశువులు ఎవరికైతే ఆవులు ఎడ్లు ఉన్నాయో అవన్నీ కూడా చాలామంది ఈ టౌన్లో, వెంకటగిరి టౌన్లో కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కావచ్చు, వీటన్నిటినీ మనము సేఫ్ కస్టడీలో పెట్టుకోవాలి. అంటే వాటి వారిని వాటిని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత, వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత యజమానులదే. కానీ చాలామంది రైతులు అటువంటి ఆవుల్ని కానీ పశువుల్ని కానీ వాటిని పగులు రాత్రి అని తేడా లేకుండా వదిలివేయటం జరుగుతూ ఉంది. అవి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాయి. రాత్రుల పూట రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ, రోడ్డు మీద పడుకొని ఉండటం వల్ల కానీ వచ్చేటువంటి వాహనదారులకి అవి కనిపించకుండా దగ్గరకు వచ్చిన తర్వాత సడన్ బ్రేక్ వేయటం వల్ల కావచ్చు, వేగంగా వచ్చి డాష్ ఇవ్వటం వల్ల కావచ్చు, అటువంటి మూగజీవాలు చనిపోతూ ఉన్నాయి. అంతేకాకుండా ఆ వాహనదారులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కొంతమంది ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే కొంతమంది యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి యజమానుల వా మన జంతు మన ఏదైతే ఈ పశువుల యజమానులు ఉన్నారో అటువంటి యజమానులందరికీ కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. దయచేసి మీరు అటువంటి పశువులన్నింటిని కూడా మీరందరూ కూడా జాగ్రత్త చేసుకుని వాటిని ఇంటి దగ్గరే కట్టేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. వాటిని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. కాబట్టి అలా వదిలివేసినటువంటి పశువుల వల్ల ఏదైనా యాక్సిడెంట్ కానీ సంభవించినట్లయితే అటువంటి పశువుల యొక్క యజమానుల మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ ఈ కొద్ది రోజుల్లో మేము ఒక స్పెషల్ డ్రైవ్ కూడా మేము చేయబోతా ఉన్నాం మున్సిపల్ వారితో కలిసి. ఏంటంటే ఈ పశువులు రోడ్ల మీద వదిలేసినటువంటి పశువులన్నింటినీ కూడా మన పోలీసు వారు మున్సిపల్ వారి సహకారంతో వాటిని అన్నిటినీ కూడా సేకరించి వాటన్నిటినీ వాటన్నిటిని కూడా సేకరించి వాటిని గోశాలకు తరలించుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఆ గోశాలకు తరలించిన తర్వాత అటువంటి యజమానులందరినీ కూడా కనిపెట్టి వారికి ఫైన్ కూడా వేయటం జరుగుతుంది. కాబట్టి అందరూ దయచేసి వారి యొక్క పశువుల్ని వారు జాగ్రత్త చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరపున మరీ మరీ తెలియపరుస్తూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police Venkatagiri. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. ఇప్పుడు సైబర్ నేరాలు, ఈ సైబర్ నేరాలు అలాగే ఆన్లైన్ నేరాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దీని మీద అప్రమత్తత మన అందరికి కూడా అప్రమత్తత అనేది అవసరం. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి ఓటీపీలు షేర్ చేయమని చెప్పి కానీ, లేకపోతే లింకులు అనుకోకుండా కొన్ని లింకులు వస్తూ ఉంటాయి మన ఫోన్లో. ఇటువంటి అనాథరైజ్డ్గా వచ్చేటువంటి లింకుల్ని క్లిక్ చేయడము, అలాగే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి. అలాగే మనకు ఈ ఇంటి దగ్గరే ఉండి మీరు జాబ్ చేసినట్టయితే ఈ జాబ్కి ముప్పై వేల రూపాయలు వస్తాయి, ముప్పై వేల రూపాయలు నెలకి మీరు సంపాదించవచ్చు అని రకరకాల ప్రకటనలు వస్తూ ఉంటాయి. ఇటువంటి ప్రకటనలను చూసి మోసపోయి అలాంటి యాప్ల్ని క్లిక్ చేయటం కానీ, అలాంటి వాటి పట్ల ఆకర్షితం అవటం కానీ, లేకపోతే లింకుల్ని క్లిక్ చేయటం కానీ, ఓటీపీలను షేర్ చేయటం కానీ మీరు చేసినట్లయితే మీరు ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి దయచేసి అలాంటి వాటి పట్ల ఆకర్షితులు కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. అలాగే లోన్ యాప్స్ అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఈ లోన్ యాప్స్ లో మీకు పదివేలు లోన్ వస్తుంది, యాభై వేలు లోన్ వస్తుంది, మీకు ఎటువంటి డాక్యుమెంటేషన్ అవసరం లేదు అనే రకరకాల ప్రకటనలు వస్తూ ఉంటాయి. వీటి వల్ల యువత చాలామంది, అలాగే చాలామంది దీని పట్ల ఆకర్షితులయ్యి ఏదేదో వచ్చినటువంటి క్లిక్ వాటిని ఇన్స్టాల్ చేసుకోవటం, మీ యొక్క ప్రైవేట్ సమాచారాన్ని, బ్యాంకు డీటెయిల్స్ని కూడా వాళ్ళకి షేర్ చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దీనివల్ల చాలా ప్రమాదాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీ యొక్క ఫోన్లో ఉన్నటువంటి సమస్త సమాచారము అవతల ఉన్నటువంటి అటువంటి వ్యక్తులు మీ చోరీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క లోన్ మీరు ఏదైనా పదివేల రూపాయల లోన్ తీసుకుని డబల్ అమౌంట్ కట్టినా కూడా ఇంకా అమౌంట్ కట్టాలా, మీరు కట్టకపోతే మీ యొక్క కాంటాక్ట్స్ నెంబర్లు మా దగ్గర ఉన్నాయి, వాళ్ళందరికి కూడా మేము అసభ్యకరమైనటువంటి మెసేజ్లు అంటే మీ ఫొటోస్ని మార్పింగ్ చేసి వాళ్ళకి పెడతామని చెప్పేసి థ్రెటనింగ్ కాల్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి అటువంటి అటువంటి వాటి పట్ల ఆకర్షితులు కాకుండా ఉండాలని చెప్పేసి మా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. అలాగే ఏదైనా ఈ ఆన్లైన్ మోసాలకు కానీ, లేకపోతే ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కానీ, ఇంకా ఈ యొక్క లోన్ యాప్ల వల్ల మీరు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులకు గురై గురైనట్లయితే మీరు వన్ నైన్ త్రీ జీరో అనేటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా మన వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యా ప్రతిష్టాత్మకంగా శక్తి యాప్ని ఇంట్రడ్యూస్ చేయడం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ శక్తి యాప్ ప్రత్యేకించి మహిళలకి ఉద్దేశించింది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క శక్తి యాప్ ద్వారాగా మీరు మీ సమస్యని తెలియపరిచినట్టయితే క్షణాల్లో పోలీసు వారు ప్రత్యక్షమై మీ సమస్యని సాల్వ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే పోకిరీల బారి నుంచి మిమ్మల్ని తప్పించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి మహిళ అందరూ కూడా ఈ యొక్క శక్తి యాప్ని మన ప్లే స్టోర్లో ఉంటుంది. ఈ ప్లే స్టోర్లో ఉన్నటువంటి శక్తి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క వివరాలను అందులో పొందుపరిచి అవసరమైనటువంటి ఆపద సమయంలో ఈ శక్తి యాప్ ద్వారాగా మీ సమస్యని తెలియపరిచినట్టయితే క్షణాల్లో పోలీసు వారు మీ యొక్క సమస్యని తీరుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మేము తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ద్వారా ప్రజానీకానికి, వెంకటగిరి సర్కిల్ ప్రజానీకానికి విజ్ఞప్తి. ఇప్పుడు ఇది జరిగేటువంటి, ఇప్పుడు వచ్చేది అంతా ఎండాకాలం. ఈ ఎండాకాలంలో ప్రజలందరూ కూడా మిద్దెల మీదను అలాగే ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు. లోపల విలువైన వస్తువులు చాలా, బంగారము, నగలు, విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకొని ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు. అలాగే ఈ సమ్మర్లో అందరు కుటుంబ సభ్యులతోని విహారయాత్రలకని, అలాగే టూర్లకని, మ్యారేజెస్కని దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. వాళ్ళందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అలా వెళ్ళేటప్పుడు విలువైనటువంటి బంగారం, అలాగే డబ్బు, అన్ని వస్తువుల్ని కూడా జాగ్రత్త చేసుకొని వెళ్ళాలని చెప్పేసి పోలీసు వారి విజ్ఞప్తి. ఎందుకంటే మీరు ఆ విలువైన వస్తువులు ఇంట్లో పెట్టి వెళ్ళినప్పుడు ఎక్కువ కాలం మీరు ఇంటి వద్ద లేనప్పుడు ఎవరైనా సరే దొంగలు అటువంటి ఇంటిని లాక్ బ్రేక్ చేసి దొంగతనాలు చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు వెళ్ళాలనుకున్నప్పుడు అటువంటి వస్తువులన్నింటినీ కూడా మీరు లాకర్లో కానీ, బ్యాంకుల్లో కానీ, లేదా మీకు తెలిసినటువంటి వ్యక్తుల వద్ద వాటిని ఉంచి వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే పోలీసు శాఖ తరపున మేము ఎల్హెచ్ఎంఎస్ అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి ఒక సిస్టాన్ని, యాప్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది గత చాలా కాలంగా ఉంది. అయితే మీరందరూ కూడా ప్లే స్టోర్లోని ఏదైనా సరే ఒక మొబైల్ నుంచి మీరు ప్లే స్టోర్ ద్వారాగా ఎల్హెచ్ఎంఎస్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని, ఈ డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఈ యాప్లో మీరు మీ వివరాలన్నీ కూడా పొందుపరిచినట్లయితే మీరు ఏదైనా ప్రాంతానికి, దూర ప్రాంతానికి ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు అటువంటి సమయంలో మీరు మీ వివరాలన్నింటిని కూడా అందులో కనుక మీరు మెన్షన్ చేసినట్టయితే వాటి మీద మనం పోలీసు వారి యొక్క నిఘా, ఆ ఇంటి మీద పోలీసు వారి యొక్క నిఘా అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకొని మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తిని, అంటే నగదు అలాగే నగల్ని జాగ్రత్త పరచుకోవాలని చెప్పేసి, దొంగల పాలిట కాకుండా చూసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.